బోర్డర్లో చైనా చేసే అరాచకాలు అన్ని ఇన్ని కావు. పైకి శుద్ధపూసలాగా యాక్ట్ చేస్తూ సుప్పనాతి వేషాలు వేస్తుంటుంది చైనా. ఓవైపు చర్చలు అంటూనే మరోవైపు సరిహద్దుల్లో తోక జాడిస్తుంటారు డ్రాగన్ గాళ్లు. గాల్వాన్ లోయ ఘటన తర్వాత ఇండియా చైనా మధ్య ఉద్రిక్తతలు పీక్స్ కు చేరాయి. నాలుగేళ్లుగా ఈ ప్రతిష్టంభన ఇలానే కంటిన్యూ అవుతోంది. బోర్డర్లో పరిస్థితిని చక్కదిద్దేందుకు సైనిక అధికారుల స్థాయి చర్చలు, దౌత్యపరమైన సంప్రదింపులు జరిగాయి. అయినా సరే ఇంకా కొన్ని వివాదాస్పద ప్రాంతాల్లో చైనా తోక జాడిస్తూనే ఉంది. దీంతో భారత్ కూడా అప్రమత్తంగా ఉంది. బలగాలను అలాగే మోహరించింది. వాస్తవాధీన రేఖ దగ్గర గొర్రెలను మేపకుండా అడ్డుకునేందుకు చైనా సైనికులు ప్రయత్నించగా మన కాపరులిచ్చిన కౌంటర్ ఇప్పుడు కోట్ల మంది మనసులను గెలుచుకుంటోంది. వాస్తవాధీన రేఖ దగ్గర గొర్రెలను మేపకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించిన చైనా సైనికులను లదాఖ్ గొర్రెల కాపరులంతా కలిసి ధైర్యంగా ఎదుర్కొన్నారు. గాల్వాన్ ఘర్షణ తర్వాత స్థానిక గొర్రెల కాపరులు ఏరియాలో పెంపుడు జంతువులను మేపడం మానేశారు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ దళాలతో వాదిస్తూ తాము భారత భూభాగంలో ఉన్నామని చెప్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది. ఎల్ఏసీ అనేది భారత్ చైనా భూభాగాలను వేరు చేసే సరిహద్దు రేఖ. అయితే బోర్డర్ విషయంలో రెండు దేశాల మధ్య భిన్న అభిప్రాయాలు ఉండడం కొన్ని సందర్భాల్లో ఘర్షణలకు దారితీస్తోంది. చైనా సైనికులు ధీటుగా బదులిచ్చిన స్థానిక గొర్రెల కాపర్ల ధైర్యాన్ని, భారత సైన్యం మద్దతును ప్రశంసిస్తూ సోషల్ కౌన్సిలర్ కొంచోక్ స్టాంచిన్ ట్విట్టర్లో వీడియో షేర్ చేశారు. ఇది ఇప్పుడు వైరల్ అవుతోంది. రేయ్ చైనా గాళ్లారా, మిమ్మల్ని ఎదిరించేందుకు సైన్యమే అవసరం లేదురా, మా సామాన్యులు గొర్రెల కాపరులు చాలు, ఇది ఇండియా పవర్ అంటూ పోస్టులు పెడుతున్నారు మనోళ్లు.